Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల నూట ముప్పై ఐదు రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల కాజు బంగారం అనగా ఎనిమిది గ్రాముల బంగారం యాభై ఏడు వేల ఎనభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం డెబ్బై ఒక వెయ్యి మూడు వందల యాభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల ఏడు వందల ఎనభై నాలుగు రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల కాజు బంగారం అనగా ఎనిమిది గ్రాముల బంగారం అరవై రెండు వేల రెండు వందల డెబ్బై రెండు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి లక్ష రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి వంద రూపాయల దశలు అవుతుంది. అలాగే తులం వెండి వెయ్యి రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.